గ్రేటర్ విశాఖ మాధవధార విద్యార్థుల కోసం పర్యావరణ దినోత్సవాల క్యాలెండర్ అంటున్న ఎపి కాలుష్య నియంత్రణ మండలి joint chief environmental engineer S Shankar Naik. ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించేందుకు ఉపకరించే విధంగా పర్యావరణ దినోత్సవ క్యాలెండర్ రూపొందించింది గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీవో అని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి joint chief environmental engineer S Shankar Naik అన్నారు. ఈ మేరకు ఆయన సోమవారం సాయంత్రం మాధవధారలోని ఎపి కాలుష్య నియంత్రణ మండలి కార్యాలయంలో ఎన్విరాన్మెంటల్ క్యాలెండర్ ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా పర్యావరణ దినోత్సవాలు క్యాలెండర్ ముద్రించడం ఆనందదాయకం అన్నారు. ప్రతి విద్యా సంస్థలో ఈ క్యాలెండర్ వినియోగించి పర్యావరణ దినోత్సవాలు నిర్వహించాలన్నారు. Green climate team environmental education resource centre ద్వారా అన్ని విద్యాసంస్థలకు అవసరమైన పర్యావరణ సమాచారం కూడా అందజేస్తుందన్నారు. ఐక్యరాజ్యసమితి, భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన అన్ని పర్యావరణ దినోత్సవాలు ఈ క్యాలెండర్లో ఉండటం వల్ల విద్యా సంస్థలకు చాలా బాగా ఉపకరిస్తుంది అని పేర్కొన్నారు. ఉచితంగా అందజేస్తున్న ఈ క్యాలెండర్ను చాలా విలువైనదిగా గుర్తించి ప్రతి ఒక్కరూ పర్యావరణ దినోత్సవాలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో S A S Veerendra, S A M Ramarao Naidu, Visakhapatnam regional environmental engineer P V Mukunda Ramarao, engineer doctor Srinivas, green climate team N G O వ్యవస్థాపక కార్యదర్శి J V Ratnam, Action Aid Karnataka projects N G O H R D I Krishnakumari తదితరులు పాల్గొన్నారు.
నియంత్రణ మండలి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణకు వారి ఆ, తోడ్పాటు చాలా కాలంగా జరుగుతూ ఉంది. అలాగే నిర్వీర్యంగా జరగాలని చెప్పేసి కాలుష్య నియంత్రణ మండలి తరఫున కోరుకోవడం జరుగుతుంది. అలాగే రత్నం గారు ఎక్కడ పర్యావరణ సంబంధించినటువంటి కార్యక్రమాలు జరిగినా అక్కడ తను ముందు ముందు ఉంటారు. అలాగే స్కూల్స్ లో అవేర్నెస్ చేయడము, ఈ ప్లాస్టిక్ వ్యర్థాలపైన అవేర్నెస్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఉన్నారు. అలాగే వారు చేయాలని చెప్పేసి కాలుష్య నియంత్రణ మండలి తరఫున నేను కోరుకుంటున్నాను. Thank you.
విశాఖపట్నంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆ, శ్రీ జేవి రత్నం గారి ఆధ్వర్యంలో అనేక పర్యావరణ ఆ, హితమైన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా గ్రీన్ సిటీస్ క్లైమేట్ అని ఇది క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ, దీనివల్ల
రత్నం గారు ప్రతి ఏడాది క్యాలెండర్ విడుదల చేయడం జరుగుతుంది. గ్రీన్ క్లైమేట్ రత్నం గారికి విశాఖపట్నం వాసులందరికీ చాలా మందికి సుపరిచితులు. ఎందుకంటే ఆయన ప్రతి పర్యావరణ ప్రోగ్రామ్ లోను ప్లస్ మనకి విత్తన బంతుల కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలు విశేషంగా చేసి మన సింహాచలం కొండలు ప్లస్ కైలాసగిరి కొండల పైన విపరీతంగా ఆయన చేయడం జరిగింది. ఆయన మన సిటీలో ఉన్న పర్యావరణ ప్రేమికులందరికీ చాలా ఇష్టలు. అటువంటి వారు ప్రతి సంవత్సరం ఒక క్యాలెండర్ను పబ్లిష్ చేస్తూ అందరిలోనూ మెయిన్ గా విద్యార్థుల్లో ఉత్తేజం కలిగించి వాళ్ళలో ఎప్పటికప్పుడు ఏ రోజు విశిష్టత ఏంటని తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత కొన్నాళ్ళుగా ఆయన చాలా గ్రాండ్ గా చేస్తున్నారు. ఇంకా ఫర్దర్ గా కూడా ఆయన మరింత ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో ప్లస్ విద్యార్థుల్లో మంచి చైతన్యం పెంచాలని పర్యావరణం మీద కోరుకుంటున్నాను. Thank you.
పర్యావరణ ప్రేమికులందరికీ మన రత్నం గారు ఎంతో సుపరిచితులు. గత గత దశాబ్దాలుగా ఆయన ఎంతో పర్యావరణం మీద ఎంతో కృషి చేస్తూ ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ విశాఖపట్నం వాసులకి పర్యావరణ పరిరక్షణలో ఎంతో భాగస్వాములు చేయించి ఎంతో వాళ్ళందరికీ నిజమైన ప్రేరణ కల్పించారు. అలాంటి రత్నం గారు మనకందరికీ క్యాలెండర్ అంటే వా- ఈ జనరల్ క్యాలెండరే మనకు తెలుసు, ఇది పంచాంగం క్యాలెండర్, ఈ క్యాలెండర్. కానీ పర్యావరణ క్యాలెండర్ అనేది తీసుకొచ్చిన మొట్టమొదటి కాన్సెప్ట్ మన రత్నం గారికి చెందుతుంది. ఆయన సంవత్సరం పొడవునా ఏ ఏ విధంగా మన పర్యావరణ పరిరక్షణ కోసం ఏ ఏ డేస్ని ఏ విధంగా అబ్జర్వ్ చేయాలి, పర్యావరణ పరిరక్షణ ఏ విధంగా భాగస్వాములు అవ్వాలి అనే ఒక మంచి వినూత్న క్యాలెండర్ని తయారు చేసి ప్రజలందరికీ పర్యావరణ రక్షణలో చేరువయ్యే ఈ ప్రయత్నాన్ని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఎంతో గొప్పగా ప్రశంసిస్తుంది. ఈ కార్యక్రమం ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొని పర్యావరణ పరిరక్షణ భాగం అనేది మనందరి భాగ మనందరి యొక్క ఆ, కృషితోనే ఇది సాధ్యం అవుతుంది అనే విషయాన్ని గ- గమనించి మన పర్యావరణాన్ని కాపాడుకుందాం. రత్నం గారికి చేయూతని ఇద్దాం. Thank you.